అబ్బో, నైట్ డిన్నర్ బంద్.
అవునా? Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి మా ఆడపడుచుతో పానీపూరి challenge అయితే పెట్టుకుంటున్నాను. పానీపూరి వచ్చేసి ట్వంటీ ట్వంటీ వేసుకుంటున్నాము. ట్వంటీ ట్వంటీ ఎవరు ఫస్ట్ తినేస్తే వాళ్ళు విన్ అయినట్టు. విన్ అయిన వాళ్ళకి ఏం లేదు, ఓడిపోయిన వాళ్ళైతే ఇంట్లో ఉన్న టెన్ మెంబర్స్కి బిర్యానీ తెప్పియాలి. ఇంట్లో పిల్లలతో కలిపితే టెన్ మెంబర్స్ ఉన్నాము, వాళ్ళకైతే బిర్యానీ పార్టీ ఇవ్వాలన్నమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. ట్వంటీ ట్వంటీ పానీపూరి అయితే challenge, ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే విన్ను, ఓడిపోయిన వాళ్ళు బిర్యానీ పార్టీ. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూసేయండి. పానీపూరి ప్లేట్లు అయితే రెడీ చేసాము, ట్వంటీ ట్వంటీ వేసుకున్నాము. సో ఇవన్నీ కూడా కంప్లీట్ కావాలి. ప్లేట్లో అయితే మొత్తం కూడా లేకుండా ఫినిష్ చేయాలన్నమాట. చూసారా, పోటీ అయితే స్టార్ట్ చేస్తున్నాము, చూసేయండి.
ఇవి మస్తు గట్టిగా ఉంటాయి.
ఆనియన్స్ కూడా అయిపోవాలి.
నవ్వకండి.
ప్లేట్లు ఏముండద్దు, అన్ని కంప్లీట్ కావాలి. ఆనియన్స్ సహా పప్పు, ఆనియన్స్ చారు అన్నీ
ఫస్ట్ తిను.
చాలు.
Mummy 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 mummy
తొందరగా
మమ్మీ తొందరగా. మమ్మీ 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 తొందరగా అత్తలు అయిపోతున్నా.
అరే
తొందరగా తొందరగా మమ్మీ మమ్మీ మమ్మీ
తిను అత్తమ్మ, ఫాస్ట్ అత్తమ్మ.
Mummy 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 తొందరగా అర్థమైపోతుంది.
తోప్.
తింటానా?
ఉల్లిగడ్డలు ఎత్తాను అక్కడ.
స్లోగానే తింటాను, తిని మెల్లగా.
మెల్లగా తింటే కుట్టుకోబడతాయి.
ఉల్లిగడ్డలు వేసుకోకు.
Onion onion.
Onions తినపోయినా, పప్పు తినపోయినా, చారు తినపోయినా ఏం కాదు.
అవి కాలుతాయి.
మమ్మీ అయిపోతుంది. ఎప్పుడు కొంచెం చెప్పు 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 చెప్పు. Mummy mummy.
అత్తమ్మ సెవెన్ ఉన్నాయి, మా మమ్మీ ఎయిట్ ఉన్నాయి.
ఓ.
తిను తిను.
Mummy mummy. Six.
ఆగు ఆగు. Mummy fast mummy.
అత్త ఏడు, రెండు చేతుల
స్లో.
రెండు చేతులు పట్టుకున్నది.
నవ్వకండి.
మా మమ్మీ ఫోరే ఉన్నాయి ఇంకా. మా మమ్మీ విన్ అవుతుంది.
మమ్మీ మమ్మీ టక్కునే తిను mummy.
Mummy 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 ఇంకోటి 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 mummy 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 తిను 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 మమ్మీ తిను.
Mummy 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 తిను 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 తిను
ఇంకోటి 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 ఇంకోటి. Mummy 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 mummy
mummy mummy.
వాయో.
mummy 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 mummy.
తిను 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 మమ్మీ తిను.
అత్త విన్ను.
నోట్లో కూడా అయిపోవాలి, నోట్లో అయిపోవాలి.
ఆ ఆ ఆ ఆ.
అది కూడా అయిపోవాలి.
అడుగుతానా? తాగు తాగు.
ఆనియన్స్ కూడా, ఆనియన్స్ కూడా.
నవ్వకండి.
ఆనియన్ చూడ,
ఆనియన్స్ ఆనియన్స్.
ఆనియన్ చూడ.
ఆనియన్.
అయినాయి.
ఉమ్.
సో ఫైనల్లీ పానీపూరి challenge అయితే కంప్లీట్ అయిపోయింది. ఎవరు విన్ అయ్యారో తర్వాత చెప్తాము. బిర్యానీ తీసుకొచ్చాక ఎవరు తీసుకొచ్చారో వాళ్ళు ఓడిపోయినట్టు నేనైతే చూపిస్తాను, చూడండి. నెక్స్ట్ వ్లాగ్ వ్లాగ్ కోసం అయితే వెయిట్ చేయండి. సో ఈ ఛాలెంజ్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి ఛాలెంజ్ కావాలనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay friends, bye.
Okay Friends, like చేయండి.
ఉమ్.
Like.
Share.
Comment, subscribe.
Shruti Warangal.